Samantha Naga Chaitanya విడిపోయిన తర్వాత కూడా చాలా మంది అంటే వాళ్ళ గురించి రాస్తూనే ఉన్నారు రాస్తూనే ఉన్నారు. ఒకసారి samantha రెండో పెళ్లి చేసుకుంటుంది అని, లేకపోతే naga chaitanya రెండో పెళ్లి చేసుకుంటున్నారని చెప్పేసి చాలా చాలా వార్తలు అయితే వస్తూనే ఉన్నాయి. వాళ్ళు విడాకులు తీసుకున్న తర్వాత కూడా వాళ్ళ లైఫ్ మీద అంటే చాలా మందికి క్యూరియాసిటీ ఉందన్నమాట, నెక్స్ట్ వీళ్ళ స్టెప్ ఏంటి, వీళ్ళు పెళ్లి చేసుకుంటారా లేదా అని చెప్పేసి. అయితే samantha కూడా కొన్నిసార్లు తను పెళ్ళికి సుముఖతంగా లేరు అని చెప్పేసి చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ రీసెంట్ టైమ్స్లో మాత్రం తను సెకండ్ మ్యారేజ్కి రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ అంశాన్ని మనకి క్లుప్తంగా వివరించడానికి ఇక్కడ మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic Dasari Vignan గారు. నమస్కారం.
నమస్తే.
samantha ఇప్పటివరకు చూసుకుంటే రెండో పెళ్లి మీద అంత సుముఖతంగా లేరు, అంటే నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత తనకు పెళ్ళి అంటేనే విరక్తి వచ్చేసిందని చెప్పేసి కొన్ని సందర్భాల్లో చెప్పినట్టు ఉంది. ఇంకా తను పాత జ్ఞాపకాల్లోనే ఉన్నానని కూడా చెప్పడం జరిగింది. కానీ రీసెంట్ టైమ్స్లో చూసుకున్నట్టయితే samantha రెండో పెళ్లికి సిద్ధంగా ఉంది అన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇందులో అసలు వాస్తవం ఉందా?
సి samantha naga chaitanya వీళ్ళ లైఫ్ని కంప్లీట్ క్రోనలాజికల్ ఆర్డర్లో పెట్టి చూస్తే ఎక్కడి నుంచో వచ్చింది ఈ అబ్బాయి, అక్కినేని ఫ్యామిలీ నుంచి వచ్చాడు. సరే, ఒక కలిసి ఒక అందమైన సినిమా చేస్తారు. ఆ సినిమాతో ఆ పిల్ల ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. అంతకుముందు చిల్లా చిత్కా సినిమాలు చేసింది ఏమేమో, అసలు అది ఎవరికి గుర్తు కూడా ఉండవు ఆ సినిమాలు. ఓవర్ నైట్ స్టార్ అయిపోయి తర్వాత వెంట వెంటనే దూకుళ్ళు ఇలాంటి ఇలాంటి సినిమాలు వచ్చేసరికి ఎక్కడికో వెళ్ళిపోయింది అమ్మాయి. నెక్స్ట్ సో తన గ్రాఫ్ ఓవర్ నైట్ మారిపోయింది. దూకుడులో చుల్బులి, ఆ తర్వాత ఇక మళ్ళీ ఇంకా రంగస్థలము, అసలు అంటే మధ్య మధ్యలో కొన్ని ఉన్న మంచి మంచి సినిమాలు, పెద్ద పెద్ద హీరోలు,
పెద్ద పెద్ద హీరోలతోనే చేసింది, చేసిన సినిమాలంతా వరకు కూడా
ఆ పవన్ కళ్యాణ్తో అత్తారింటికి దారేది, మళ్ళీ సీతమ్మ వాకిట్లో అన్ని హిట్లు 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 కొట్టేసరికి samantha అసలు ఒక లక్కీ హీరో. ఇప్పుడు మన శ్రీలీల ఎలాగో అప్పుడు samantha అలా తయారైంది. సరే బాగానే ఉంది అమ్మాయి గ్రాఫ్ అనుకున్న టైంలో స్టార్టింగ్లో అతనితో ఆ సినిమా చేసినప్పుడు ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడ ప్రేమ పుట్టుద్దో మనకు తెలియదు. అండ్ అది కూడా లవ్ స్టోరీ చేసేటప్పుడు వాళ్ళల్లో వాళ్ళు ఊహించుకుంటూ ఏవేవో ఉంటాయి వాళ్ళకి. అది అదేమో క్యూట్ లవ్ స్టోరీ, అది నచ్చేసింది ఇద్దరికి ఒకరికొకరు, పర్లేదు మాట్లాడుకుంటూ అలా ప్రేమించుకున్నారు. పెద్దలు నొప్పించి పెళ్ళిలా చేసుకున్నారు. అక్కడ వాళ్ళ సాంప్రదాయం ప్రకారంగా అక్కడ చేసుకున్నారు, వీళ్ళ సాంప్రదాయం ప్రకారంగా ఇక్కడ చేసుకున్నారు.
అవునవును,
వీళ్ళు కూడా బాగానే ఎంటర్టైన్ చేశారు అనుకున్నారు. నెక్స్ట్ ఈమె చాలా లక్కీ, అక్కినేనింటికి కోడలైంది, చాలా లక్కీ అన్నారు. ఒకనొక వీళ్ళ మధ్యలో చిన్న చిన్న గొడవలు వచ్చి ఎందుకో విడిపోవాలి అనుకున్నప్పుడు బహిరంగంగా చెప్పుకున్నారు ఇద్దరు. ఫస్ట్ తోకలు కత్తిరించుకున్నారు,
ఇంటి పెళ్లి తీసేశారు.
ఆ తర్వాత ఫోటోలన్నీ డిలీట్ చేసుకొని, కలిసి ఉన్నటువంటి జ్ఞాపకాలు డిలీట్ చేసుకొని ఒకనొక మంచి రోజు చెప్పేశారు, ఇదండి సంగతి, ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అని జనాలకు చెప్పుకున్నారు వాళ్ళు.
మంచిగానే. అప్పుడు కూడా అవును అని స్పోర్టివ్గా తీసుకుంటే జనాలు బాగుండేవాళ్ళు. జనాలు ఏం చేశారంటే, నీకెంత కొవ్వు, నీకెంత పొగరు, అక్కినేనింటికి కోడలు అవ్వడం అంటే అసలు నీ అదృష్టము, నువ్వు అది నువ్వు ఇది, అసలు నీలాంటి దాన్ని దగ్గర వాళ్ళు చేసిన తప్పు అని చెప్పేసి చాలా అన్నారు. పడింది పడింది అన్ని మాటలు పడింది. అంటే సి ఎవరైనా కావాలని విడిపోవాలనుకోరు, రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు. ఎంత పెద్ద ఫ్యామిలీ అయితే మాత్రం ఏముంది. సరే అయిపోయింది ఏదో రకంగా. తర్వాత మళ్ళీ అంత ఎంతమంది అయితే హేట్ చేశారో అంతమందిని కూడా మళ్ళీ అభిమానులుగా మార్చుకుంది. వెంట వెంటనే లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసి, ఆ యశోద చేసి, అండ్ ఆ ఫ్యామిలీ మ్యాన్ చేసి, అసలు ఆ ఫ్యామిలీ మ్యాన్లోనే ఇలెక్ట్ చేయడింది.
డిస్ప్యూట్స్ వచ్చినాయని చెప్పేసి
తర్వాత ఏదో రకంగా ఫ్యామిలీ మ్యాన్ టూ బాగానే జరిగి కెరీర్ని అయితే నిలబెట్టుకుంది, అందరి చేత ప్రశంసలు అందుకుంది, బాగుంది. నెక్స్ట్ నాకు తర్వాత ఎక్కడ నచ్చలేదు అంటే శాకుంతలం ప్రెస్ మీట్ అప్పుడు పాప మా అమ్మాయి అంతకు ముందు కూడా మళ్ళీ పాపం మయోసైటిస్ బారిన పడింది.
అవునవును
ఏంట్రా దేవుడా నాకు ఇవన్నీ అని చెప్పేసి వాళ్ళ దేవుణ్ణి వదిలేసి కూడా ఇక్కడ దేవుళ్ళ చుట్టూ తిరిగింది.
అవును
అంటే ఎక్కడికి వెళ్తే నాకు మంచి జరుగుద్దో అని ఈషా ఫౌండేషన్కి వెళ్ళి చే మెడిటేషన్లు చేసింది. పళని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి మెట్టు మెట్టున దీపం వెలిగించి పైకి వెళ్ళింది.
అవును
తిరుమల కొండ నాలుగైదు సార్లు ఎక్కింది. అసలు ఆ పర్సనాలిటీకి ఆ పిల్ల నాలుగైదు సార్లు ఎక్కింది తిరుమల కొండ. మనమే జీవితకాలంలో ఒకసారి ఎక్కితే అమ్మో అనిపిస్తుంది, నాలుగైదు సార్లు ఎక్కింది. సరే అంటే ఏదో కావాలి తనకి లైఫ్లో ఒక చిన్న మనశ్శాంతి, అది దా దొరక్కో లేకపోతే ఇంకేంటికో, మొక్కని దేవుడు అంటూ లేదు, తిరగని గుళ్ళంటూ లేవు అన్నట్టుగా అన్నీ చేస్తుంది అమ్మాయి. మన కళ్ళ ముందే చేస్తుంది, చూస్తూనే ఉన్నాం. పైగా సినిమాలు చేస్తుంది, కష్టపడుతుంది. సింగిల్ లేడీ, ఇంకా విడిపోయింది కదా, ఇంకా సింగిల్ లేడీ, ఇంకా నయం సింగిల్ మదర్ వల్ల సంతోషం.
అవును.
సింగిల్ లేడీ
అంటే ఇక్కడ ఒక రూమర్ కూడా ఉంది, తనకు అంటే ప్రెగ్నెంట్ వస్తే తను అబోర్షన్ చేయించుకుంది, ఇది కూడా వన్ ఆఫ్ the reason వాళ్ళ డివోర్స్ అని చెప్పేసి కూడా వార్తలు వచ్చాయి అప్పట్లో. దీని మీద కూడా పెద్ద దుమారమే రేగింది. ఇలా చేయడం వల్లనే అక్కినేని ఫ్యామిలీ నుంచి వెళ్ళి వాళ్ళకి నచ్చకనే డివోర్స్ ఇచ్చేసాడు నాకు.
అది ఆడేవాడో వాడేవాడో ఉమరి సందు అనేవాడు వాడు ఉంటాడు చూడు, గాడిద వాగిన గాడిద వాగిన పిచ్చవాగుడిది.
ఉమేర్ సంధు దుబాయ్లో ఉండి తను రివ్యూ.
కానీ అక్కడ ఏం లేదు, అక్కడ మ్యాటర్స్. అది ఒకవేళ ఇట్లాంటివి ఏమైనా జరిగినది వాళ్ళ పర్సనల్, మా మనకు అనవసరం అసలు చెప్పాలి.
అవును
క్యారీ చేయాలనుకున్న వాళ్ళ పర్సనల్, వద్దనుకున్న వాళ్ళ పర్సనల్, అది మనిషి వ్యక్తిగత జీవితాలు, మనం అందులో తొంగి చూడాల్సినంత ఇదేం లేదు.
అవును.
సో ఓవరాల్గా అది జరిగింది. నెక్స్ట్ నాకు నచ్చింది ఎక్కడంటే శాకుంతలం ప్రెస్ మీట్ అప్పుడు మన మీడియా వాళ్ళే ఎలా దాడి చేశారంటే, అరే ఏంటి వీళ్ళు మనుషులా ఇంకేమన్నా రాక్షసులా అనిపించింది. ఆ పిల్ల అక్కడ కూర్చొని ఉంది. సరే తర్వాత మళ్ళీ దిల్ రాజు గారు వచ్చి గుణశేఖర్ గారు వచ్చి కొంచెం కాపాడారులే. వీళ్ళ క్వశ్చన్స్, శాకుంతలం అంటే మొగుడికి దూరమై విరహ వేదన అనుభవించేటువంటి క్యారెక్టర్ కదా, ఈ క్యారెక్టర్ మీరు చేస్తున్నప్పుడు మీ పర్సనల్ లైఫ్కి దీనికి ఏమన్నా రిలేషన్ అనిపించి మీరు ఎలా ఫీల్ అయ్యారని అడుగుతున్నారా మీరు డైరెక్ట్గా క్వశ్చన్స్.
మామూలు క్వశ్చన్స్ కాదు, పిచ్చ పిచ్చ క్వశ్చన్స్.
అంటే ఇక్కడ అంటే వ్యక్తిగతంగా కూడా ఆమెని ఇంకా బాధ పెట్టే ప్రయత్నం చేశారు.
చాలా మంది చాలా రకాలుగా బాధ పెట్టారు ఆమె. అసలు మామూలుగా చెప్పాలి, ఇంకా చెప్ప అసలు నాగార్జున గారు ఎప్పుడేమనలా, విడిపోయినా కూడా పది సందర్భాల్లో samantha గురించి బాగానే మాట్లాడాడు. మొన్న బిగ్ బాస్ ఓపెనింగ్ రోజు కూడా విజయ్ దేవరకొండ వస్తే మీ హీరోయిన్ samantha రాలేదా అని అన్నాడు. అంటే హీరోయిన్గా రావచ్చు కదా, ఫ్రెండ్షిప్ అయితే ఏడ్చిందిగా మనకి.
అవునవును. Family is family and professional is professional Anu
professional, నువ్వు ఫ్యామిలీ నుంచి విడిపోయినా నువ్వు అసలు ఇండస్ట్రీలో ఉన్నంతకాలం నువ్వు నా కొలీగ్వే, ఓ చిన్న హీరోయిన్వి నువ్వు, అట్లా చాలా సరదాగా మాట్లాడుకున్నారు అంతే, వెరీ హ్యాపీ.
అవునవును.
అట్లా మన మీడియా వాళ్ళు అటాక్ చేశారు. నెక్స్ట్ ఆ శాకుంతలం అయ్యి నాలుగు రోజులు అటు ఇటుగా మధ్యలో అఖిల్ది ఒక సినిమా వచ్చింది, ఏజెంట్. ఆ పిల్లోని కూడా కొంచెం ఇబ్బంది పెట్టిన. నెక్స్ట్ నాగచైతన్య సినిమా వచ్చింది, అసలు వదల్లా, మామూలు కాదు, అటాక్ అంటే అటాక్ ఎట్లా చేయాలో అట్లా చేశారు. ఆ పిల్లోడిని కూడా అంతే హింస పెట్టారు. సరే ఇక వీళ్ళ లైఫ్ ఎంత క్యూట్గా వాళ్ళకి వాళ్ళు చెప్పుకున్నారు, మేము ఇలా ఇదండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, తన లైఫ్ తంది, నా లైఫ్ నేంది, నా అభిమానులు నాకున్నారు, ఆయన అభిమానులు నాకున్నారు, మా ఇద్దరు కలిపి ఎవరైనా మమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉంటే మేము విడిపోయాము మీకు చెప్పడానికని నీట్గా చెప్పారు.
అవును.
అది కాకుండా ఇక్కడికి సరే ఇప్పుడు అసలు విషయానికి వస్తే samantha రెండో పెళ్ళి. ఆమె కొంతకాలంగా తన లైఫ్ని, పర్సనల్ లైఫ్ని పర్సనల్గానే ఉంచాలనుకుంటుంది. అంటే మిగతా వాళ్ళకి ఎందుకు నా లైఫ్ అని. మొన్నటి వరకు ఏంటంటే సి అన్నీ పంచుకుంది, ఇట్లా మైసైటిస్ ఉన్నప్పుడు కూడా ఇట్లా ఇట్లా పంచుకున్నప్పుడు నువ్వు సింపతి డ్రామా ఆడుతున్నావు, నువ్వు అదంటున్నావు ఇదంటున్నావు, ఆ హెల్త్ బాగాలేదని చెప్పేసి ఏదో చేస్తున్నావు అని చెప్పేసి అన్నారు.
అవును. అంటే తను ఏమైందంటే ఇక్కడ మయోసైటిస్ అని చెప్పేసి ఫారెన్లో అంటే ఏదో షూట్ కోసం వెళ్ళి అక్కడ ఫొటోస్ దిగి రావడం అదంతా చూసి, నువ్వు ఇక్కడేమో దొంగ నాటకాలు ఆడుతున్నావు, అక్కడికి వెళ్ళి బాగానే ఫోటో షూట్స్ చేస్తున్నావు, బాగానే సంపాదిస్తున్నావు, ఎందుకు సింపతి కోసం అని చెప్పేసి.
చేసి సినిమా చేస్తూ కూడా మైసైటిస్ బాగానే పడింది కదా, ఆమె ప్రొఫెషనలే, అది ఖచ్చితంగా చేయాలి. మైసైటిస్ అంటే ట్రీట్మెంట్ తీసుకోవాలి, తీసుకున్నప్పుడు చెప్పింది అంటే ట్రీ మంచానికి అతుక్కుపోయి ఇట్లా ఉండాలా, అట్లేం లేదు కదా.
అంటే జనాలు అంత అజ్ఞానంలో ఉన్నారని
అలా లిఫ్ట్ అయిపోతే ఎక్కుకుంటూ మూడు ఫ్లోర్లు రా
అంటే
అడ్డం పడతావు అట్లాంటిది. యశోద సినిమా అంతా రోపులు, తర్వాత మళ్ళీ పెప్సీ యాడ్ చేసింది, అది కూడా రోప్సే, పైకి కిందికి లాగేవే. ఇట్లాంటి సాహసాలు చేస్తుంది, ఇంకో పక్క ఇంజక్షన్లు వేసుకుంటుంది, తొందర ఖర్చు అయిపోతుంది ఇమ్యూనిటీ, దాన్ని కాపాడుకోవడానికి వీళ్ళు చేసే ప్రయత్నాలు అవి. అందుకని అన్నీ అన్ని గుళ్ళు తిరిగింది, ఎక్కడ తిరిగినా ఆమెకు మోక్షం మరి లభించిందో లేదో మనకు తెలియదు. సో ఎంత చేసినా ఏదో ఒకటి అనుకుంటున్నారు జనాలు, ఎందుకు వచ్చిన గొడవ మనకి. ప్రజెంట్ మన లైఫ్ని, పర్సనల్ లైఫ్ని పర్సనల్గానే ఉంచుదాం, ప్రొఫెషనల్ లైఫ్ని ప్రొఫెషనల్గానే ఉంచుదామని డిసైడ్ అయిపోయింది. ఇక ఈ క్రమంలో ఏమైందంటే ఇంట్లో వాళ్ళు కొంచెం నువ్వు ఇంకో పెళ్లి చేసుకోమా, వయసు అయిపోతుంది, ఇట్లా ఉండడం మంచిది కాదు, ఎటు పడితే అటు తిరుగుతున్నావు మెంటల్ పీస్ కోసం, ఒకదాని మీద కూర్చొని ఏడుస్తున్నావు, ఎప్పుడో ట్రీట్మెంట్కి వెళ్తున్నావు, నీకంటూ ఒక తోడు కావాలి ఎప్పుడైనా సరే. అస్తమానం ఏం మీ దగ్గర ఉండేము, ఒక తోడు అనేది కావాలి, పెళ్లి చేసుకో.
అవును.
ఎందుకంటే ఆరోగ్యం బాగాలేదు, నేను చూసుకోవడానికి నువ్వు సడన్గా ఎక్కడైనా కళ్ళుతిరిగి అడ్డం పడ్డా సరే ఎవడో ఒకడు ఉండాలి పట్టుకోవడానికి. టైంకి నీకు ఏదైనా అయినా మందులు తేవడానికి ఎవరన్నా ఒకరు ఉండాలి, కనీసం ఇంకో వ్యక్తికి ఫోన్ చేయడానికి నీ పక్కన ఒకడు ఉండాలి.
రైట్.
దానికోసమని నువ్వు పెళ్లి చేసుకో, కొంచెం బాగుంటుంది లైఫ్లో, వాళ్ళు పంచే ప్రేమని నువ్వు ఆస్వాదించని ఇంట్లో వాళ్ళు ఒత్తిడి చేస్తే వాళ్ళు చూసినటువంటి సార్ మీకు నచ్చిన చూడండి అమ్మా అని చెప్పేసి ఈవిడ అన్నట్టు, అంటే బయట ఉన్న న్యూస్ వాళ్ళు కూడా ఎవరో ఒక అంటే వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్లో ఉన్నటువంటి ఒక అబ్బాయి మంచి బిజినెస్ మ్యాన్ని తీసుకొచ్చి ఈవిడతో పెళ్లి చేస్తాం అనుకున్నట్టుగా వార్తలు. అండ్ ఇన్ కేస్ అది నిజమైన అబద్ధమైనా తను మాత్రం ఇక్కడి నుంచి తన పర్సనల్ లైఫ్ని లైక్ అంటే తనకు మాత్రమే తెలుసు, అంటే గోప్యంగా ఉంచాలనేది అనుకుంది.
అవునవును. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇప్పటికైతే ఇప్పుడు ఎవరి దారులు వాళ్ళవే. అంటే కొన్ని రూమర్స్ కూడా వచ్చాయి మధ్యలో, నాగ చైతన్య samantha మళ్ళీ కలవ కలవనున్నారు, సో వాళ్ళు మళ్ళీ కొ- కొత్త స్టా కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తున్నారు ఇద్దరు కలిసి అని. సో ఇప్పుడు ఇది రూమర్ కింద ఉంటుందా లేకపోతే మళ్ళీ పెళ్ళి
మధ్యలో వాళ్ళు కలవడానికి రెండు మూడు ఆస్కారాలు వచ్చాయి. ఏంటంటే ఇద్దరూ కలిసి కొన్న కొన్ని ప్రాపర్టీలు ఉన్నాయి, దాన్ని వేరే వాళ్ళకి అమ్మినప్పుడు ఇద్దరి సంతకాలు కావాలి, అవి గవర్నమెంట్ రూల్స్ ఖచ్చితంగా పాటించాలి కదా.
కావాలి
అట్లాంటి సందర్భం ఒకటి, వీళ్ళ పర్సనల్ సందర్భం ఒకటి. ఒక డాగ్ వీళ్ళిద్దరు కలిసి పెంచుకున్నారు, అది అప్పుడప్పుడు కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు ఇక్కడ ఉండాల్సి వచ్చిన రోజులు ఉండే, ఇప్పటికీ సాగుతుందేమో.
పెంచుకున్నారు. అవునవును.
సో అట్లా పిల్లలు లేరు కానీ పిల్లలున్నా కూడా వెళ్ళి రావాల్సిందే కదా.
అవునవును.
అట్లా ఒక డాగ్ ఉంది వీళ్ళకి మధ్యలో, మరి అది ఉన్నంతకాలం వీళ్ళు ఇదొక అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు.
నెక్స్ట్ అంటే నాగ చైతన్య గారి నెక్స్ట్ స్టా అంటే సినిమా కూడా ఒకటి వస్తుంది, మనం చూసిన సాయి పల్లవితో సినిమా వస్తుంది. సో ఈ సినిమా తర్వాత తన పెళ్ళి అనుకోవచ్చా? అంటే తిన తిను కూడా పెళ్ళి ఇంకొన్ని రోజులు పెళ్ళికి బ్రేక్ ఇద్దాం అనుకుంటున్నాడా అసలు?
ఇక్కడ సాయిపల్లవితో సినిమా అన్నావు తండేలు, ఈ అబ్బాయికి పెళ్లి గురించి జనాల్లో ఆసక్తి ఉంది అండ్ samantha పెళ్లి గురించి ఉన్నట్టుగానే సాయి పల్లవి పెళ్లి గురించి కూడా ఆసక్తి ఉంది. నిన్న వాళ్ళ చెల్లి పెళ్ళి అయినప్పుడు సో పీపుల్ are curious, అందరికీ అందరూ వీళ్ళకి ఎప్పుడు పెళ్ళి అవుతుందా అనే ఉందిలే మైండ్లో తర్వాత సంగతి.
అవు- అవును, మొన్న చెల్లె పెళ్ళి అయిపోయింది వాళ్ళు.
కానీ ఏదేమైనప్పటికీ samantha లైఫ్ మాత్రం తన పర్సనల్, ప్రతి ఒక్కరు దాన్ని తవ్వి తీసి చూడాలనుకోవడం మూర్ఖత్వం. అభిమానించండి, అభిమానం వరకే అది అంతే. నీకు ఇంకా అభిమానం పిచ్చిలేస్తే గుడి కట్టాడు మన బాపట్లలో ఒక